హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు అయితే శ్రీశ్రీ ఫ్యాషన్లో అయితే ఉన్నారండి. లాస్ట్ వీడియోలో మనందరి కోసం దసరా కలెక్షన్ చూపించి offers కూడా ఇచ్చారు. ఈసారి కూడా ఇంకా చాలా వెరైటీస్ అయితే వచ్చేసాయండి. దసరా బతుకమ్మ స్పెషల్ కలెక్షన్ అనమాట. మరి ఈసారి ఎలాంటి offers ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో ఒకసారి చూద్దాం. హలో అండి, ఈసారి కలెక్షన్ అండ్ offers కూడా.
హాయ్ మేడం, మీకు మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. offers కూడా అట్లాగే తీసుకొని వచ్చాను.
ఓకే,
మీరు ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి మనకి సెమీ కంచిపట్టు మేడం, మనకి ప్రీమియం క్వాలిటీ ఇది. saree వచ్చేసరికి అమ్మవారికి కట్టిస్తే చాలా బాగుంటుంది మేడం.
ట్రెడిషనల్ వేలో అలా
saree వచ్చేసరికి మనకి saree ఆల్ ఓవర్ అంతా మనకి బుటీ బుటీ కాన్సెప్ట్ వస్తుంది. మనకి బార్డర్ కూడా లాంగ్ బార్డర్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు, ఈ బ్లౌజ్.
మనకి స్టైల్ అంతా కొంచెం వెంకటగిరి స్టైల్లో పెద్ద బార్డర్స్ అట్లా చూస్తాం కదండి, అట్లా తీసుకున్నారు సెమీలో. బట్ అంటే చాలా బడ్జెట్లో తీసుకొచ్చిన చీరలు అనమాట. బాగుంటాయి లైట్ వెయిట్లో.
మన దీంట్లో ప్యాటర్న్స్ కూడా చేంజ్ వస్తాయి మేడం. మనకి ఒక్కోటి ఒక్క ప్యాటర్న్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇది చూడండి, మనకి మంచి కలరు, ఇది అమ్మవారికి చాలా బాగుంటుంది.
మెరూన్, మెరూన్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
ఇదిగోండి పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది దీనికి.
ప్రతి చీరకి బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇది కూడా బాగుంది, రాయల్ బ్లూ ఇలా ప్యారెట్ గ్రీన్.
ఇలా ఇదిగోండి మేడం, ఇట్లా కలర్ కాంబినేషన్స్, మనకి టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది.
అది క్లాత్ మీరు చూడొచ్చండి, ఇట్లా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది చాలా.
మనకి లాస్ట్ వీడియో మాత్రం చాలా హిట్ చేశారు మేడం సబ్స్క్రైబర్స్.
అంటే
నేను ఆల్రెడీ ఒక రివ్యూ కూడా పెట్టాను, మన ఛానల్లో అప్లోడ్ చేశాను నేను.
ఓకే,
మంచి సక్సెస్ ఇచ్చారు నాకైతే. ఒక్కొక్కళ్ళు ఒక 10 sarees 20 sarees అట్లా తీస్తున్నారు మేడం. మనం 500 saree అని పెట్టామా, స్టాక్ మొత్తం క్లియర్ అయిపోయింది.
అవునవును, ఓకే.
1000 రూపీస్ పెట్టింది కూడా మ్యాక్సిమం 90% స్టాక్ క్లియర్ చేశారు మేడం. మనం ఇప్పుడు కూడా దానికన్నా మంచి ఆఫర్ ఇద్దామని చెప్పి ఈ ఆఫర్ తీసుకుని వచ్చాను.
ఇప్పుడు ఎంత అన్నారండి ఇప్పుడు ఆఫర్ ఏంటిది?
ఇది యాక్చువల్గా అయితే మనం ప్రీవియస్గా మన ఛానల్లో అప్లోడ్ చేసాం మేడం, వేరే డిజైన్స్తో ఈ కాన్సెప్ట్తోనే. అప్పుడు 3000కి నేను 2 sarees ఇచ్చా. నాకు అప్పుడు మంచి హిట్ అయింది, స్టాక్ కూడా క్లియర్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు కొత్త డిజైన్స్ వేయించి తెప్పించాం వేవర్ దగ్గర నుంచి. ఇప్పుడు 2500 2 sarees ఇద్దాం అనుకుంటున్నా.
ఇది ఫెస్టివల్ స్పెషల్ అనమాట. ఇప్పుడైతే మనకి 2500కి ఏవైనా 2 sarees తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఎట్లా అండి మరి?
షిప్పింగ్ మాత్రం కొద్దిగా ఎక్స్ట్రా మేడం, దేనికంటే మనం ఇస్తుంది బాగా ప్రైస్ అనేది మంచి మంచి ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి.
ఆఫర్ బాగా ఇస్తున్నారు కదా,
ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి మేడం. నేను అమ్మవారికి మెయిన్ ఏ sarees అయితే కట్టిస్తున్నారో ఆ sarees అయితే ఓపెన్ చేస్తున్నాను.
బాగుంది.
అంటే కొన్ని ట్రెడిషనల్ కలర్స్ తీసుకుంటాం కదా ఎలాగూ, దానికోసం అండి.
ఇదిగోండి మేడం, మంచి కాన్సెప్ట్ ఇది, కలర్ కాన్సెప్ట్ అనేది. ఇట్లా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. మనకి వచ్చేసరికి అన్నీ సెట్ వైజే ఉన్నాయి మేడం. సెట్ వైజే వచ్చినాయి కలర్స్, సెట్ వైజ్ ఉన్నాయి.
2500 అండి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి కదా. ఇట్లా చిన్న బూటా కానీ ఇందాక చూపించారు కదా, పికాక్ బూటా వచ్చింది, చాలా రకాలు ఉన్నాయి. ఏవైనా రెండు డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పర్పుల్ వచ్చింది, ఇది కొంచెం మీడియం లెంత్ బార్డర్, ఇంకాస్త పెద్ద బార్డర్ కావాలన్నా కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా స్టోర్ వచ్చేసి కొత్తపేట అండి, శ్రీలక్ష్మి వైట్ హౌస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, Sri Sri fashions.
Shop number 127, 128 madam.
Shop number 127 and 128.
ఇట్లాగా కలెక్షన్ దీంట్లో కనుక వచ్చేసరికి చూడండి మేడం, ఈ కలర్ కూడా మనకి అమ్మవారికి కట్టిస్తారు బుటీ కాన్సెప్ట్లో. ఇట్లా చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇట్లా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
డిజైన్స్ బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. ఈసారి మన కోసం మంచి ఆఫర్ 2500 రూపీస్కి ఎనీ 2 శారీస్ అయితే తీసుకోవచ్చు.
ఈ కలర్స్ మేడం దీంట్లో వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వెరైటీ కూడా
ఇంకా నెక్స్ట్ వన్ అండి.
ఇది వచ్చేసరికి మనకి పట్టు మేడం. ఇది యాక్చువల్ ఇది సెమీ పట్టు మేడం. మనకి కాన్సెప్ట్ సెమీ పట్టులోనే ఆల్ ఓవర్ మనకి మొత్తం డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి దసరా కింద ఆఫర్కి నేను తీసుకొని వచ్చాను మేడం. ఈ శారీస్ అనేవి చాలా బాగుంటాయి మేడం. ఇందులో వచ్చేసరికి డిజైన్స్ కూడా మన దగ్గర డిఫరెంట్గానే వచ్చినాయి. ఈ saree
చూడొచ్చు ఎంత బాగుంది,
రంకట్ కాన్సెప్ట్.
పింక్. ఇది కూడా బాగుందండి, పెద్ద బార్డర్ చూసారా. అంటే ప్యూర్ పక్కన కూడా ఇవి పెట్టినా కూడా నిజంగా ఇది ఎంత క్వాలిటీ బాగుంది కదా అనిపిస్తుంది అనమాట. అలా ఉన్నాయి చీరలు. ఇంకా డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇవి ఎట్లా ఆఫర్లు ఇస్తున్నారండి ఇప్పుడు మనకి?
ఇది వచ్చేసరికి మనం ఆఫరు యాక్చువల్గా అయితే 5000కి 2 శారీస్ అనుకున్నాం మేడం. సార్ ఏంటంటే ఇప్పుడు అడిగారు కదా ఎట్లా ఇద్దాము ఏందని, మా వాళ్ళకి కొద్దిగా స్పెషల్ అన్నారు కదా,
అంటే స్పెషల్ ఇవ్వాలి, అందులోనూ పండగ.
దానికోసం అని చెప్పి నేను 5000కి 4 శారీస్ ఇస్తున్నాను మేడం.
సో మన వాళ్ళ కోసం అండి స్పెషల్ ఆఫర్, మన ఫాలోవర్స్ కోసం 5000 రూపీస్కి 4 శారీస్. ఇంతకుముందు అయితే 2 ఇచ్చారనా మీరు?
అవును.
ఇంతకుముందు 2 ఇచ్చారండి. సో ఇప్పుడు మన కోసం అయితే స్పెషల్గా డిస్కౌంట్ ఇస్తున్నారు, 4 శారీస్ ఇస్తారండి. ఏవైనా 4 శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ చాలానే ఉన్నాయి, ఇంకా కొన్ని మాత్రమే వీడియోలో చూపిస్తున్నాను.
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసరికి మనకి సీకో గద్వాల్ మేడం. ఇది
సీకో గద్వాల్.
నాకు లాస్ట్ టైము జస్ట్ ఒక రీల్ పెడితేనే మనకి సీకో గద్ద మా కాటన్ గద్వాలు చాలా మంచి రీచ్ వచ్చింది మేడం. అట్లాగే నాకు సేల్స్ కూడా ఉన్నాయి మంచిగా. ఈసారి ఏంటంటే సీకో గద్వాల్లోనే మంచి ఆఫర్ ఇద్దామని చెప్పి అనుకున్నాము.
ఓకే.
అట్లాగని వచ్చేసరికి మనకి saree పళ్ళు మేడం. ఈ బార్డర్ కూడా చూడండి, మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది కలర్ కాన్సెప్ట్ కదా
సాఫ్ట్ ఉంది క్లాత్. ఇలా
మనకి. ఇదిగోండి మేడం,
రెండు వైపులా gap border.
2 side gap border వస్తుంది మేడం. బుటీ ఉంటుంది మేడం మీకు ఇది వచ్చేసరికి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి మేడం.
ఇంకాస్త చిన్న బార్డర్ కూడా ఉందండి.
ఇంకోటి మేడం, మనం ట్రెడ్స్ కూడా తీయలేదు మేడం. స్టాక్ కూడా వచ్చింది మనకి కరెక్ట్గా 4 days అవుతుంది మేడం స్టాక్ వచ్చి. ఇట్లాగే దీంట్లోనే మనకి కంచి కాన్సెప్ట్, కంచి బార్డర్ వస్తుంది. ఇది కల్నేత కలర్ మేడం, చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం saree వచ్చేసరికి. saree ఆల్ ఓవర్ అంతా మనకి ఇట్లా బూటీ ఉంటుంది చూడండి. పళ్ళు కానీ బ్లౌజ్ కూడా మనకి దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఇది యాక్చువల్గా అయితే మనం ఫిక్స్డ్ రేట్ పెట్టింది మేడం 4500 మేడం.
4500. ఆహా.
మార్కెట్లో కూడా మనకి అట్లాగే నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే 5000, 4500, 4800 అట్లాగా. మనం ఏంటంటే ఇప్పుడు మంచి ఆఫర్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాను. అట్లాగని 4500కి ఎనీ పిక్ 2 sarees,
ఆహా, 4500కి ఎనీ 2 sarees అయితే తీసుకోవచ్చండి. కంచి బార్డర్ కానీ లేదంటే గ్యాప్ బార్డర్ చాయిస్ ఉంది.
అందులో ఒకటి ఇందులో ఒకటి ఏం తీసుకోవచ్చు మేడం. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కదా.
ఎట్లా అయినా తీసేసుకోవచ్చు, మన ఇష్టం.
అట్లా ఇది నెక్స్ట్ వెరైటీలో మనకు వచ్చేసరికి టిష్యూ బై కాటన్ వస్తుంది మేడం. ఇది మంచి రుద్రాక్ష బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. ఇది మనకి జరీ కూడా చాలా మెత్తగా వస్తుంది.
ఓకే.
ఇది మనకి హార్డ్ ఏమి ఉండదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఇది పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది మేడం మనకి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రా సెల్ఫ్ బ్లౌజ్తో వస్తుంది. ఇది
బాగుంది, లైట్ పింక్ కలర్.
దీంట్లో కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 1450 రూపీస్ మేడం. మనం ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో ఇది వచ్చేసరికి 1100కి ఇస్తున్నాం మేడం.
బాగున్నాయండి. ఎందుకంటే ట్రెడిషనల్గా చిన్న బార్డర్, అది కూడా రుద్రాక్ష అండ్ టెంపుల్ వీవింగ్తో ఇచ్చారు. కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ అన్నమాట.
ఇది
ఎంతన్నారు? 1150, 1100 మాత్రమే ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత.
1100 మేడం. ఇది వచ్చేసరికి మనకి ఏజ్ లిమిట్ అనేది ఉండదు మేడం దీంట్లో.
అవును, ఎవరైనా కట్టేసుకోవచ్చు. అందులో చిన్న బార్డర్ వెరైటీ.
నెక్స్ట్ వెరైటీలో మనకి వచ్చేసరికి కోరా ఆర్గంజా మేడం.
కొంచెం ఫ్యాన్సీ అంటే ఫెస్టివల్ కోసం అట్లాగా పెట్టుబడి కోసమైనా ఇట్లా చూడొచ్చు.
మన కలంకారీ బార్డర్ గ్యాప్ బార్డర్తో వస్తుంది. saree ఆల్ ఓవర్ అంతా మనకి వీవింగ్ వస్తుంది మేడం. ఇది ప్రింట్ కాకుండా వీవింగ్తో జరీ.
చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి డిజిటల్ కలంకారీ ఇచ్చారండి.
ఇది వచ్చేసరికి యాక్చువల్ ప్రైస్ అయితే 2400 మేడం. మనం ఆఫ్టర్ డిస్కౌంట్లో 1800కి ఇస్తున్నాం మేడం.
1800 రూపీస్ అండి. ఇందులో బార్డర్లో ఆ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ మేడం. ఇవి చాలా బాగుంటాయి.
పేస్టల్ కలర్స్.
ఇది మనకి ఈ రీసెలర్స్ కూడా చాలా మంచిగా వెళ్తాయి మేడం ఇవన్నీ.
ఇది ఒక డిజైన్ చూడండి, లావెండర్ ఇచ్చారు. బార్డర్ అంటే ప్రతి చీరకి బార్డర్ అనేది హైలైట్ చేశారనమాట. కొంచెం బయటికి వెళ్ళినప్పుడు పార్టీస్కి అట్లా ఈజీగా కట్టుకునే విధంగా, క్లాత్ సాఫ్ట్గా ఉండే విధంగా ఈ డిజైన్స్ అయితే వచ్చాయండి. ఇది లీఫ్ డిజైన్లో చూసారా, మంచి గ్రీన్ కలర్, ఇది కూడా బాగుంది. Light grey colour, peach colour కానీ ఒక 4 to 5 designs వచ్చాయండి ఇందులో. ప్రతి డిజైన్కి మళ్ళీ కలర్ చార్ట్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు మనకి డిస్కౌంట్ 1800 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు కదా.
ఇది ఇంకోటి వచ్చేసరికి మేడం, ఈ వెరైటీ వచ్చేసరికి మనకి రష్యన్ క్రేప్ మేడం. ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి saree కూడా లైట్ వెయిట్ వస్తుంది. మనకి ఎట్లా కావాలంటే అట్లాగా వాషబుల్ ఐటమ్ మేడం. ఇది చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే మనం ఇప్పుడు వచ్చేసరికి 3500 ఉంది. మనం ఆఫ్టర్ డిస్కౌంట్లో 2500కి ఇస్తున్నాం మేడం.
ఆహా, 25
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది మనకి డిజైన్స్ కూడా చూడండి, మంచి డిజైన్స్ కూడా వచ్చినాయి ఇందులో.
క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి. ఇవి బాగా రన్నింగ్లో ఉన్నటువంటి చీరలు.
మనకి డిజిటల్ ఇది మనకి దీంట్లో వచ్చేసరికి ఈ క్వాలిటీలో డిజిటల్ అనేది ఇప్పుడే వచ్చింది మేడం.
అంటే
ఇది వచ్చేసరికి బుటీ వస్తుంది మేడం దీనికి. ఇది మేడం saree వస్తుంది.
చూసారా, ఇందులో కూడా మధ్యలో బూటా వస్తూ తర్వాత డిజిటల్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ఇది మనకి డిజైన్ వస్తుంది మేడం. దీంట్లో కలర్ కాంబినేషన్స్ మేడం.
సో ఇలా అండి, ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఏంటంటే మెయిన్ హ్యాండ్లూమ్ చీరలు కావాలంటే బోలెడన్ని ఉంటాయన్నమాట. అది మంగళగిరి కావచ్చు, గద్వాల్ కావచ్చు, ప్యూర్ టస్సర్ కావచ్చు, అన్ని హ్యాండ్లూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఒక్కసారి స్టోర్కి రండి, మీకు నచ్చిన చీర కొనొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.